హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది షుగర్ అనగానే భయపడతారు. కానీ అసలు డయాబెటిక్ అంటే ఏమిటి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ షుగర్ రెండు రకాలు, అవి blood sugar and urine sugar. ముందుగా బ్లడ్ షుగర్ అంటే ఏమిటి, ఎలా వస్తుంది, ఎలా నివారించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. రక్తంలో ఉన్న గ్లూకోజ్ స్థాయినే బ్లడ్ షుగర్ అంటారు. మన శరీరానికి శక్తి కావాలంటే మనం తినే ఆహారంలోని కార్బోహైడ్రేట్లు గ్లూకోజ్గా మారుతాయి. ఈ గ్లూకోజ్ని బాడీ లోపలికి పంపించడాన్ని ఇన్సులిన్ అనే హార్మోన్ అవసరం. ఇన్సులిన్ సరిపడా లేకపోయినా, పని చేయకపోయినా గ్లూకోజ్ రక్తంలో పేరుకుపోతుంది. దీనినే డయాబెటిస్ లేదా బ్లడ్ షుగర్ అంటారు. బ్లడ్ షుగర్ అనేది సాధారణంగా 70 నుంచి 140 మిల్లీగ్రాములు ఉండాలి. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, బ్లడ్ షుగర్ ఎక్కువైతే అది యూరిన్ షుగర్గా బయటకు వస్తుంది. కాబట్టి బ్లడ్ షుగర్ని కంట్రోల్ ఉంచుకుంటే యూరిన్ షుగర్ అనేది ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుంది. షుగర్ రావడానికి ప్రధాన కారణాలు: ఎక్కువగా మిఠాయిలు, జంక్ ఫుడ్, బియ్యం లేదా చక్కెర ఉన్న పదార్థాలు తినడం. రెండవది ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా ఒత్తిడికి గురవ్వడం. మూడవది నిద్రలోపం. నాలుగవది వారసత్వం, కుటుంబంలో ఎవరికైనా షుగర్ ఉంటే వచ్చే అవకాశాలు ఎక్కువ. షుగర్ను తగ్గించుకోవడానికి సహజమైన మార్గాలు ఇక్కడ ఉన్నాయి. తెల్లని బియ్యం బదులు బ్రౌన్ రైస్ లేదా మిల్లెట్ రైస్ వాడండి. చక్కెర ఉన్న పదార్థాలు తగ్గించండి. ఎక్కువ కూరగాయలు, పండ్లు, గ్రీన్ టీ తీసుకోండి. ఇలా మన జీవనశైలి మారిస్తే షుగర్ని పూర్తిగా నియంత్రించవచ్చు. మంచి ఆహారం, వ్యాయామం, ఆరోగ్యమైన జీవితం. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, బ్లడ్ షుగర్ అనేది సాధారణ సమస్య. మీరు దీనిని ఎక్కువ సమస్యగా భావించడం వలన మరీ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మీరు ఎక్కువగా ఆలోచించకుండా రెగ్యులర్గా వాటర్ తాగుతూ రైస్ క్వాంటిటీ తగ్గించి ఉదయం రాగి జావ, మధ్యాహ్నం 2 లేదా 3 గోధుమతో చేసిన చపాతీ, రాత్రిపూట ఫ్రూట్స్ లేదా రాగి జావ, చపాతీ తిన్నా పర్లేదు. ఇలా చేయడం వలన మీ బ్లడ్ షుగర్ అనేది మీ ముందుకు రాదు. మరో ముఖ్య విషయం ఏమిటంటే, ఉదయం పూట నడుస్తూ ఉండండి. రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, blood sugar control అవుతుంది. ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.